స్వయంగా సచివాలయ ఉద్యోగులు మాలాంటి వాళ్ళు కూడా వచ్చి మొన్న ఇంకొంతమందికి ఇన్స్పిరేషన్ అవుతుంది. సాక్షాత్తు మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు మా సీఎం ఇస్తున్నారు, ఆయన వచ్చారు. అలాగే అనేక చోట్ల మా ఎమ్మెల్యేలు, కౌన్సిలర్స్, ఎమ్మెల్సీలు కూడా వచ్చారు. అందరం కలిసి మాకు ఒక చిన్న సాటిస్ఫాక్షన్. జనాన్ని మన వాళ్ళందరూ సచివాలయ ఉద్యోగులు కానీ ఉన్న కార్యకర్తలు కానీ వాళ్ళ కష్టపడి ఇళ్ళకి వెళ్ళి ఇవ్వటంలో కొంచెం తృప్తి.
శ్రీ పవన్ కళ్యాణ్ గారి పక్షాన ఈ రోజున గౌరవనీయులు శ్రీ నాగబాబు గారితో కలిసి ఇక్కడ పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. పెన్షన్లు అందజేస్తున్నప్పుడు ఆ సీనియర్ సిటిజన్స్ ఆ ముఖాల్లో కనబడుతున్న ఆనందం చాలా సంతోషాన్ని ఇచ్చింది. ఇది ఒక నోబెల్ థింగ్, వారి దగ్గరికి వెళ్ళి వాళ్ళకి పెన్షన్ అందజేయడం అనేది వాళ్ళు కూడా చాలా సంతోషంగా ఉన్నారు. అంతకుముందు ఏదైతే దుష్ప్రచారం జరిగిందో, ఎన్డీఏ ప్రభుత్వం వస్తే సంక్షేమ పథకాలు ఆగిపోతాయి, పెన్షన్లు ఆగిపోతాయి, తగ్గించేస్తారు అని ఇటువంటి దుష్ప్రచారం ఏదైతే చేశారో అదంతా ఇప్పుడు పటాపంచలైంది. అంతకన్నా సంతోషంగా ఉన్నారు. ఒక పండగ వాతావరణంలో ఈ పెన్షన్ కార్యక్రమం జరిగింది. ఈ సంక్షేమ కార్యక్రమాలు ఇలాగే ఇంక ముందు కూడా కొనసాగుతాయి.